డైమండ్, ప్యూర్ డైమండ్, మామూలు కార్బన్ అనే అంటాం దాన్ని. కెమికల్గా చూస్తే బొగ్గు డైమండ్ ఒకటే, కానీ కార్బన్ కాలిస్తే బూడిద మిగులుతుంది, డైమండ్ కాలిస్తే మిగులుతుంది. దానికి యాషెస్ ఉండవు, ఆక్సైడ్ కాదు అది. అలాగే పరిశుద్ధమైనటువంటి ఆత్మ అహంకారం నిర్మూలమైన తర్వాత కూడా పూర్వ స్మృతులు అహంకారంలో ఉంటాయి మీకు తెలియక, అది పనిచేస్తుంది. ఈ విధంగా అలాగే జరిగింది. సరే, ఇది ఒకటి. నిజంగా ఇక మిగిలినది ఆ 10% లేకపోతే లోక వ్యవహారం నడవడం కష్టం అవుతుంది. ఈ జ్ఞాపకం అవసరం. ఇది లేకపోతే మీరు ఏం మాట్లాడుతున్నారో ఏం తింటున్నారో మీకే తెలీదు, మనుషులు గుర్తుపట్టలేకపోవడం ఇట్లాంటివన్నీ వస్తాయి. అదేదో వాళ్ళు జబ్బు అనుకుని మందులు ఇస్తారు. ఇంకా ఉండాలి, ఆఖరి దాకా ఉండాలి. కానీ శివోహమే ఉన్నది. ఆ శివోహం గట్టిగా ఎంతకాలం అయితే ఎంతకాలం కూడా రోగం ఉండకూడదు, ఎలాంటి దుఃఖం కానీ సందేహం కానీ మనసులో క్లేశం కానీ ఉండకూడదు.
We don't need life.
దుఃఖం, ఇతరుల దుఃఖం కూడా చూడకూడదు.
మళ్ళీ అడగట్లేదు.
ఇదివరకే ఇచ్చాను నేను ఆ విషయంలో.
First to the not
మీరు నాటిన మొక్కలు ఎలా వృద్ధిలోకి వస్తున్నాయో, ఆ పిల్ల పాపం మీరు నాటిన ఈ తోట ఎలా పెరుగుతోంది, ఇంకా 50 ఏళ్ళు పనిచేస్తాయి, ఈ తోటలు 60 ఏళ్ళు పెరుగుతాయి. అలాగే మన కళ్ళ ముందర పెరిగిన వాళ్ళు వాళ్ళు పెరుగుతుంటారు, వాళ్ళ వృద్ధి. దాని ఎందు మోహము లేదు. అలాగని చెప్పి వాళ్ళకి ఏమన్నా అవుతుందేమో అని భయమే మమకారం. తేడా ఉంది చూసారా? పిల్లవాడు వీడు బాగున్నాడో లేదో అని భయపడతాం, ఆరోగ్యంగా ఉన్నాడా అని భయపడ్డాం. జాగ్రత్త పడతాడు డాక్టరు, మనం భయపడతాం మోహంతో. డాక్టర్లాగా చూడాలి తప్ప తాతలా కాదు పిల్లల్ని, అలా ఉండాలి.